కిందికి దిగండి, కిందికి దిగండి.
పైది మన సార్లు వేసి.
నడవండి, నడవండి, నడవండి.
అవునవును సార్ సార్.
నేను లేకుంటే పిల్లల్ని తీసే
లేదు.
కలెక్టర్తో మాట్లాడించి తాళం ఓపెన్ చేసి రోగం చేయడం వచ్చింది గవర్నమెంట్. చలో పిల్లలు.
మాట్లాడతారండి.
నువ్వు కూడా హెడ్ మాస్టర్ నువ్వు కూడా. వెంకట్ గారు, పర్సనల్ కాదు కదా, ఇప్పుడు హెడ్ మాస్టర్ ఎంఈఓనో డిఓనో ఇచ్చేది కాదు కదా. మా ప్రయత్నం ఏం చేస్తున్నాం. ఇప్పుడు మీరు ప్లీజ్ ప్లీజ్ నన్ను కంప్లీట్ చేయనియండి. నేను ఏమంటే 6 మంత్స్ ఈ అకాడమిక్ ఇయర్ మొత్తం వచ్చేసి అకాడమిక్ ఇయర్ మొత్తం మీకు వస్తుంది. మీరు వచ్చి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దా, నేను కలెక్టర్ గారి ముందే నేను మీరు ఒక మాట తీసుకు
అరవకండి, అరవకండి, సైలెన్స్గా ఉండాలి, అరవకండి.
మాట్లాడు కలెక్టర్ గారి దగ్గర. నువ్వు తీసి వచ్చిన తర్వాతే తీపిస్తాను. ఫస్ట్ హై స్కూల్ తీసుకో, ఏడ పెట్టాలి ఆడ పెడతా స్కూల్. నడు పిల్లలు నడు, హై స్కూల్ నడు. 6 నెలలు.
దీనికి సొంత భవనం లేకపోవడం ద్వారా ఒక 5-6 సంవత్సరాల నుండి రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తూ ఉన్నది. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ బిల్డింగ్లో నడుస్తూ ఉన్నది. ఆ రెంట్ రాలేదు. రాకపోతే ఈ సంవత్సరం 3 ఇయర్స్ నుండి రాలేదు.
ఎన్ని రోజులు సార్? ఎన్ని రోజులు?
ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఏరియర్స్ కాకుండా గవర్నమెంట్ మనకి ఈ అకాడమిక్ ఇయర్ రిలీజ్ చేసింది. మొన్న 4 మంత్స్ మేము సబ్మిట్ చేసిన బిల్స్ ఇంకో 2 మంత్స్ రేపు సబ్మిట్ చేస్తాం. 6 మంత్స్ వస్తుంది. ఆ తర్వాత ఏరియర్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఓనర్ని రిక్వెస్ట్ చేస్తే మొన్న ఓపెన్ చేసి తాళం మళ్ళీ ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ తాళం వేయడంతో కొంచెం ఇబ్బంది అవుతుంది. We'll solve the problem. మాట్లాడిన వారితో మాట్లాడి ఓపెన్ చేయించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మరి చాలా బర్నింగ్ టాపిక్ ఇష్యూ కాబట్టి ఇది వారికి రెంట్ ఇప్పించి ఏర్పాటు చేయడం, లేకపోతే మేము బిల్డింగ్ చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ గౌడ్, ఎంఈఓ, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, సూర్యాపేట.
చంద్రశేఖర్ అండి, Suryapet Urban Government School PS Tilak Nagar head మాస్టర్ను. మా పాఠశాల అద్దె భవనంలో నడుస్తున్నది. సుమారు ఒక 7-8 సంవత్సరాల నుంచి అద్దె భవనంలో నడుస్తుంది. ఓనర్ గారికి 31 నెలలు, అంటే దాదాపు 3 సంవత్సరాల నుంచి ఆయనకు రెంట్ రావట్లేదు. ఆల్రెడీ తను దసరా సెలవుల ముందే వచ్చి మాకు చెప్పాడు, అయితే నాకు డబ్బులు అవసరం ఉన్నాయి, మాకు రావట్లేదు, నేను తాళాలు వేస్తా అన్నారు. అప్పుడు మా ఎంఈఓ గారు వచ్చి రిక్వెస్ట్ చేసి తాళాలు తీపిచ్చిండు. అయినప్పటికీ ఆయన ఇప్పుడు చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు రెంట్ రావట్లేదు అని చెప్పాడు. కానీ ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి ఒక 4 నెలలు మరియు ఇంకొక 2 నెలలు బిల్స్ చేశారు. ఆ రెంట్ అయితే ప్రస్తుతం వస్తున్నది. ప్రస్తుతం అయితే ఆయనకు ఇబ్బందిగా ఉందని చెప్పి స్కూల్ తాళాలు వేశారు. 3 సంవత్సరాల పేరు మీద దాదాపు ఇప్పుడు 6 నెలలకు బిల్స్ వచ్చాయి. ఆ బిల్స్ చేశారు ఎంఈఓ గారు. దాన్ని ఎస్టీఓలో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ బిల్స్ వస్తాయి. మిగతా బిల్స్ మాత్రం ఇంతవరకు రాలేదు. తను ఇబ్బందిగా ఉన్నది అని చెప్తూ తను ఇబ్బంది పడుతూ రాత్రి తాళం వేస్తూ నాకు చెప్పాడు. ఇప్పుడు పొద్దున పిల్లలతో మేము వచ్చాము. రోడ్డు మీద పిల్లలు ఉన్నారు. మా ఎంఈఓ గారు వచ్చారు, మాస్టర్ గారు వచ్చారు. ఈ సమస్యను పరిష్కరిస్తానికి ఓనర్ గారితో మాట్లాడుతున్నారు. సమస్య పరిష్కారం అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఎంతమంది ఉన్నారు సార్ పిల్లలందరూ?
మా పిల్లలు 88 మంది ఉన్నారు సార్.
88 స్ట్రెంత్, ఐదుగురు టీచర్లు ఉన్నాం. ఇది రెంటెడ్ బిల్డింగ్. 18,000 రూపాయలు చిల్లర ఉన్నాయి సార్. అది గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉంటుంది. స్క్వేర్ ఫీట్స్ కింద అని చెప్పి గవర్నమెంట్ ఇస్తుంది. తనకైతే 30 నెలల నుంచి, 31 నెలల నుంచి లేదు. తను ఇబ్బందిగా ఉందని ప్రతి సంవత్సరం ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ఆగిండు ఆగిండు.
అంటే ఇప్పుడు తాళం వేస్తున్నారు, మీకు ఇంటిమేషన్ ఇచ్చారు?
ఇప్పుడు రాత్రి తాళం వేశారు. రాత్రి ఇంటిమేషన్ ఇచ్చారు. సార్, నేనైతే తాళం ఇస్తున్నా, మీ అధికారులకు చెప్పాను. మీరు వెంటనే అధికారులకు చెప్పడం జరిగింది. మా అధికారులు కూడా స్పందించి పాఠశాలకు వచ్చారు. ఓనర్ గారితో మాట్లాడి సమస్యను పరిష్కారం చేస్తారు.
వేరే
కాకపోతే మా కాంప్లెక్స్ ఉన్నది, దాంట్లో పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ చెప్పుకుంటాము. తర్వాత మా అధికారులతో మాట్లాడి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంతో మేము ఫాలో అవుతాం.